నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే చాలా సింపుల్గా టేస్టీగా ఉండి ఒక కాంబినేషన్ ఫుడ్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. మామూలుగా మనకు కర్రీస్ అనేది రోజు తిని బోరు కొడుతూ ఉంటాయి కదా అండి. సో అలాంటప్పుడు మనం కర్రీస్ లేకుండా ఈ కాంబినేషన్ ఫుడ్ అయితే చాలా బాగుంటుందండి. ఈరోజు కాంబినేషన్ ఫుడ్లో jeera rice, అలాగే అందులోకి mango pickle, onion bonda, తర్వాత సింపుల్గా ఈ తిరగమాత పెరుగన్నం అండి. చాలా బాగుంటుంది, పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా జీరా రైస్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇంకా చివరగా onion bonda చేసేసుకుంటే సరిపోతుందండి. వేడివేడిగా తినడానికి బాగుంటుంది. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశానండి. ముందుగా ఇందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసాను, చాలు. తర్వాత ఒక పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదండి, అంటే ఈ పచ్చిమిర్చి జీలకర్ర మనం హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతుంది. ఇప్పుడు చివరగా ఇందులో కొద్దిగా ఫ్రెష్గా ఉన్న పచ్చి కరివేపాకు వేసేసానండి. జస్ట్ లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇది వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఉడికించిన రైస్ని యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ నేను ఆల్రెడీ ఈ అన్నంని వండి పెట్టేశానండి. ఒక మీడియం సైజ్ గ్లాస్ అనమాట, నార్మల్ రైసే. అయితే కొద్దిగా పొడిగా ఉంటే బాగుంటుంది. అన్నం కొద్దిగా చల్లార్చి వేసేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఈ రైస్ని ఫ్రై చేసేసుకోవాలండి. మామూలుగా మనం jeera rice చాలా సింపుల్గా చేసినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇందులో వేసింది మనం కేవలం జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా సాల్ట్ మాత్రమే వేసాము. అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మామూలుగా మనం క్విక్గా చేసుకోవాలనుకోండి, ఎప్పుడన్నా ఎక్కడన్నా ఊరు నుంచి వచ్చినప్పుడు, సో అలాంటప్పుడు ఈ రైస్ అయితే చాలా బాగుంటుందండి, డైరెక్ట్గా తినేయచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి పక్కన పెట్టేశానండి. ఇంకా onion bonda కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకున్నాను. 2 పెద్ద ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసాను. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మనం కలిపేసుకోవాలి. ఈ ఆనియన్స్ని ఇలా విడివిడిగా చేసేసుకోవాలండి. నేనైతే ఆనియన్ బోండాకి ఎప్పుడు కూడా ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేయనండి. ఇలా పొడవు పొడవుగా కట్ చేస్తేనే కొంచెం మనకు బోండాలు అయిన తర్వాత మెత్తగా పోకుండా కరకరలాడుతూ ఉంటాయి. తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ కప్పు శనగపిండి వేశాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల మైదా వేశానండి. ఇంకా రుచికి సరిపడా సాల్టు, ఒక్క చిటికెడు వంట సోడా వేశానండి. కొద్దిగా మైదా వేసామంటే ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. కొద్దిగా మైదా వేసామంటే మనకు కొద్దిగా టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే చల్లారిన తర్వాత కూడా మెత్తగా పోకుండా కరకరలాడుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసిన తర్వాత ఇందులో డైరెక్ట్గా మనం ఒకేసారి అన్ని నీళ్ళు వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం పిండిని కలిపేసుకోవాలండి. మామూలుగా మరీ లూజ్గా కలిపామనుకోండి ఆ బోండాలు చల్లారిన తర్వాత మెత్తగా అయిపోతాయి. చూడండి, ఈ విధంగా కలిపేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసేసుకొని మనం కలుపుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులో మనం onion bonda చేసినప్పుడు కొద్దిగా ఉల్లిపాయలు ఎక్కువగా ఉండాలండి, పిండి కొద్దిగా తక్కువగా ఉండాలి. పిండి ఎక్కువ వేసేసి ఉల్లిపాయలు తక్కువ వేసామంటే మనకు అంత టేస్ట్ ఉండవు, తర్వాత అవి మెత్తగా అయిపోతాయండి. కాబట్టి ఉల్లిపాయలు అనేది ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది ఆనియన్ బోండాకి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశానండి. ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే వేసిన వెంటనే మనకు మాడిపోయినట్టు అయిపోతాయి, మెత్తగా ఉంటాయన్నమాట. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా ఇవి వేసేసుకోవాలండి. మరీ పెద్ద పెద్దగా కాకుండా కొద్దిగా చిన్నవిగా వేసుకుంటేనే మనకు బాగా వేగి చల్లారిన తర్వాత కూడా కరకరలాడుతూ ఉంటాయండి. మామూలుగా ఈరోజు నేను జీరా రైస్లోకి ఈ కాంబినేషన్ చేశాను కదా అండి. మామూలుగా మనం సాంబార్, పప్పు, పచ్చడి, పప్పుచారు అలా చేసుకున్నప్పుడు కూడా ఈ విధంగా onion bonda చేసేసుకోవచ్చు. అలాగే లెమన్ రైస్ కానీ లేదు చింతపండు పులిహోర కానీ అలా చేసుకున్నప్పుడు కూడా ఈ విధంగా నంచుకొని తినడానికి onion bonda బాగుంటుందండి, మంచి కాంబినేషన్. ఒక్కొక్కసారి మనకు కర్రీస్ అనేది బోరు కొడుతూ ఉంటాయి కదా అండి పిల్లలకి రోజు లంచ్ బాక్స్కి. సో అలాంటప్పుడు మనం ఈ విధంగా ప్లాన్ చేసేసుకొని ఇలా కాంబినేషన్ ఫుడ్లో ఈ విధంగా చేసేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఇవి వేగిపోయాయి అనమాట. ముందు వేగిపోయినవి తీసేసాను. కొద్దిగా మనకు వాతావరణం అనేది చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడివేడి బోండాలు కానీ వడలు కానీ అలా చేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు ఇవన్నీ కూడా మనకు వేగిపోయాయి. చూడండి, ఆ ఉల్లిపాయలు నేను సన్నగా పొడవుగా కట్ చేసి వేసాను కదా అండి, బాగుంటాయండి. మరి చిన్న చిన్న ముక్కలు కట్ చేసామనుకోండి ఈ బోండాలు అనేది మనకు చల్లారిన తర్వాత మెత్తగా అయిపోతాయి. సో ఈ విధంగా మనం కొద్దిగా ఆనియన్స్ ఎక్కువ వేసుకొని పిండి అనేది తక్కువ వేసుకుంటే చూడండి ఎంత కరకరలాడుతూ ఎంత కలర్ఫుల్గా ఈ ఉల్లిపాయ బోండా రెడీ అయిపోయింది. ఇంకా నేను ఆ మిగిలిన పిండి అంతా కూడా చేసేసానండి. ఇలా చిన్న చిన్న వేసుకోండి, బాగుంటాయండి తినడానికి. ఈవినింగ్ స్నాక్గా కారం పచ్చడితో కూడా చాలా బాగుంటుందండి. నేను అలా కూడా చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టేశానండి. ముందుగా ఈ ఆనియన్ బోండాని వేసేస్తున్నాను. ఇప్పుడు జీరా రైస్ని వేస్తున్నానండి. మామూలుగా కొంతమంది పిల్లలు సరిగా లంచ్ బాక్స్ని ఫినిష్ చేయరండి. సో అలాంటప్పుడు ఎప్పుడన్నా కర్రీస్ లేకుండా ఈ విధంగా మీరు లంచ్ బాక్స్లోకి ఈ కాంబినేషన్ని చేసి పంపించి చూడండి, బాగా తినేస్తారు. తర్వాత జీరా రైస్లోకి mango pickle అయితే చాలా బాగుంటుందండి. లేదు డైరెక్ట్గా కూడా తినేయచ్చు. ఇంకా నేను ఈ jeera rice చేశాను కదా అండి, కొద్దిగా పెరుగన్నంని కలిపి పెట్టేశానండి బాక్స్లో. ఈ విధంగా కొద్దిగా పోపు వేస్తున్నానండి. కొంచెం అల్లం, పచ్చిమిర్చి, ఇంకా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి అవన్నీ వేసి పోపు పెట్టేసి వేసేసానండి. కాబట్టి చూసారు కదా అండి, ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. కర్రీస్ బోర్ కొట్టినప్పుడు మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. jeera rice, అందులోకి mango pickle, అలాగే onion bonda, తిరగమాత పెరుగన్నం అండి. చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.